దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామములో శుభాభివందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ఈరోజు మన సంఘ బిడ్డలందరూ కూడా ఈ స్థలములో ప్రార్థన చేసుకోవటానికి వచ్చి ఉన్నారు. ఈ స్థలములో ఉన్న రాళ్ళను వేరివేసి ప్రార్థన చేయటానికి రావడానికి దేవుడు కృప చూపించారు. మీరు కూడా ప్రార్థనలో ఏకీభవించండి.
నైనా సర్వాధికారివి, సర్వశక్తిమంతుడు నైనా, ఇదిగో ప్రభువా, నీ బిడ్డలను నడిపించినైనా, ఇదిగో మరి ఈ స్థలములో ఈ యొక్క రూపత కొండ మీదనైనా అయ్యా, ఇదిగో నైనా ఇక్కడ నైనా అయ్యా చిన్న పని చేయటానికి నైనా చూపిన కృపను బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. అవునయ్యా, అనుకోని రీతిగానైనా అయ్యా ఈ యొక్క రూపత కొండ మీదకి నడిపించావు. అయ్యా, నీ బిడ్డలందరి కొరకు ప్రార్థన చేయటానికి, ఇదిగో నీ బిడ్డల జీవితాలలో అయ్యా జరగబోతున్న ప్రతి విషయాలను నీ బిడ్డలకు తెలియపరచి, నీ బిడ్డల హృదయాలను సంతోషపరచి నాయనా. ఇదిగో మరి నాయన అయ్యా, ఇదిగో నా తండ్రి, మరి కొద్ది సమయమునైనా ఇదిగో ఈ స్థలములో నా తండ్రి అయ్యా ధనాన్ని మీరు సమకూర్చినాయన. అయ్యా, వాళ్ళు ఏదైతే ఈ స్థలములో ఈ రూపత కొండ మీద ప్రార్థన చేసి వాళ్ళ జీవితాలలో ఆ కార్యము జరగాలని అనుకున్నారో ఆ కార్యము నీ బిడ్డల జీవితాల్లో జరిగించండి అయ్యా. తిరిగి నాయన మేము వెళ్ళుచుండగా అయ్యా మా ప్రయాణములను తోడయ్యండి ప్రభువా నాయనా. అయ్యా, మా మార్గమంతట్లను తోడయండి. ఎక్కడ బలహీనులు కాకుండా నాయనా క్షేమముగా నాయన మా గృహాలకు మేము చేరడానికి నాయనా అయ్యా నీ కృప దయచేయండి. అయ్యా, నీ బిడ్డలను దీవించి ఆశీర్వదించమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.